స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బాధలో ఉన్నావా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, ఈ వీడియో మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ లేదా ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. లేఖనము యోబు గ్రంథము 36వ అధ్యాయము 16వ వచనము. బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును. స్నేహితులారా, ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. మనలో చాలామంది ఏదో ఒక బాధను అనుభవిస్తూ జీవితం యొక్క మాధుర్యాన్ని, సమాధానాన్ని కోల్పోయి జీవించుచూ ఉన్నారు. ఒక్కొక్క వ్యక్తి జీవితంలోనికి తొంగి చూసినప్పుడు ఏదో ఒక రకమైనటువంటి కలవరము, వేదన వారి జీవితంలో బాధిస్తూ ఉన్నట్లుగా మనము గమనించవచ్చు. శరీర సంబంధమైన బలహీనతలు, అనారోగ్యములు, కుటుంబ సమస్యలు, ఉద్యోగంలో, జీవితంలో ఎదురయ్యేటటువంటి సవాళ్ళు, అదే రీతిగా ఈ జీవితంలో ఎంత జాగ్రత్తగా ఉండినటువంటి బిడ్డలు మంచితనంతో, నీతి న్యాయములతో అనుసరించి జీవించేటటువంటి వారుగా ఉండినను తమ చుట్టూ ఉన్నటువంటి ప్రజలు అబద్ధికులు, స్వార్థపరులు, తమ చుట్టూ ఉన్నటువంటి ప్రజలు అవకాశవాదులు, తమ స్థాయిని, గౌరవాన్ని అమితంగా ఇష్టపడేటటువంటి వారు కనుక ఇవన్నీ సమస్యలతో పాటు తమ చుట్టూ ఉన్న జనుల యొక్క జీవితములను బట్టి వారు కలుగజేసే అవమానములు, నిందలు, అబద్ధ సాక్ష్యములు, ప్రజల యొక్క నాటకీయ జీవితము, వారికి మాత్రమే అనుకూలంగా ఉండే క్రియలను, మనస్సాక్షి లేనటువంటి జీవితములను బట్టి ఒక్కొక్క వ్యక్తి అంటే ఇతరులు ఆ రకమైన జీవితాన్ని కలిగి జీవిస్తూ తమ తోటి వారి మీద ఎన్నో అపరాధములను మోపడం బట్టి వ్యక్తి యొక్క జీవితం నేడు బాధలతో నింపబడి బాధల మధ్య గడిచిపోయేదిగా ఉండినట్లు మనము గమనిస్తూ ఉన్నాం. ఈ బాధల వలన అంటే ఇంట బయట ఉద్యోగము, ఇతరులు, శత్రువులు, ఓర్వలేనటువంటి వారు, వీరందరి వలన కుంగి కృషించి మానసికంగా శారీరకంగా బలహీనతలను అనుభవించి ఎన్నో బాధల మధ్య మానవ జీవితము కొనసాగించబడతా ఉంది. స్నేహితులారా, యోబు గారి జీవితమును మనము గమనించి ఉన్నప్పుడు నీ జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చి ఉండవచ్చు, కానీ యోబు లాంటి కష్టాలు నీ జీవితంలో బహుశా నీవు అనుభవించకపోయి ఉండవచ్చు. యోబుకు సంభవించిన ఆపదలు కానివ్వండి, యోబుకు సంభవించిన ఎడబాటు కానివ్వండి, యోబు జీవితంలో సంభవించిన ఆపద వెనుక ఆపద, కన్నీరు వెనుక కన్నీరు, సమస్య వెనుక సమస్య మన జీవితాలలో సంభవించి ఉండకపోవచ్చును. చూడండి, యోబు తన సంతానమంతటిని, కుమారులను, కుమార్తెలను, సమస్తమును కోల్పోయినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ఆస్తిపాస్తులు కానివ్వండి, ఆయన సౌకర్యాలు కానివ్వండి, ఆయన ఈ లోకంలో ఏ ధనవంతుడిగా జీవించిన సందర్భంలో విస్తరించి ఉన్నటువంటి క్షేమము, విస్తరించి ఉన్నటువంటి ధనధాన్యములు, విస్తరించి ఉన్నటువంటి సమస్తమును ఆయన కోల్పోయినటువంటి వాడుగా ఉండినాడు. కష్టకాలంలో బాధలు ఆవరించినటువంటి సందర్భంలో దుఃఖము వెనుక దుఃఖము, గాయము వెనుక గాయము కలుగుతూ ఉన్న ఆ క్షణాలలో తనకు సహకరించి ధైర్యము తెలియజేయవలసిన భార్య సహితము ఆయనను తిరస్కరించుచు అవమానకరమైన మాటలను ఆయన ఎదుటనే పలుకుతూ ఉన్నట్లుగా మనము గమనిస్తాం. అంత మాత్రమే కాదు, సర్వాన్ని ఆయన కోల్పోయి తన సతీమణి తిరస్కారమును పొందుతూ ఉన్న సందర్భంలో కూడా ఆయన శరీర ఆరోగ్యము క్షీణిస్తున్నటువంటి తీరు, శరీరం అంతా కురుపులతో నింపబడి తీవ్రమైనటువంటి నొప్పిని, దురదను అనుభవించి ఆయన వస్త్రములను తీసివేసి ఆ బూడిదలో సేద తీరుతున్నటువంటి వాడుగా, ఆ వేదనను అనుభవించుచున్నటువంటి వాడుగా మనకు కనబడతాడు. ఇటువంటి తరుణంలో ఆయనకు ఇవ్వబడుతూ ఉన్నటువంటి సలహా ఏమిటి? ఆయన స్నేహితులు వచ్చినారు, అనేక మాటలను ఆయన గురించి మాట్లాడినారు. వారికి ఎందువలన ఆయన శ్రమ పొందుతూ ఉన్నాడో వారికి తెలియదు, కానీ వారు తమకు తోచిన రీతిగా ఆయన ఎదుట మాట్లాడుతూ ఉన్నారండి. వారికి ఆ సమస్య ఎందుకు వచ్చిందో తెలియకపోయినా కూడా కొన్ని మాటలు చాలా ఉన్నతమైనటువంటివిగా, కొన్ని మాటలు చాలా సహాయకరమైనటువంటి మాటలను వారు తెలియజేస్తూ ఉన్నారు. బహుశా వారి మాటలలో కొన్ని మాటలు చాలా దైవ భీతి కలిగినటువంటి మాటలుగా, దేవుని అందలి భక్తి విశ్వాసములను కనబరుచుచున్నటువంటి మాటలుగా మనం గమనించవచ్చు. ఆ తరుణంలో ఏలీహు అనే తన స్నేహితుడు ఈ మాటలను వారికి తెలియజేస్తూ ఉన్నాడండి. యోబు గారికి, కష్టంలో ఉన్న యోబు గారికి, సర్వస్వాన్ని కోల్పోయిన యోబు గారికి, తిరస్కారానికి లోనైన యోబు గారికి, శరీర బలము క్షీణించి మరణపు అంచుల వరకు వెళ్తూ ఉన్న యోబు గారికి, సర్వాన్ని కోల్పోయి కన్నీళ్లను దిగమింగుచు దినములు లెక్కిస్తున్నటువంటి యోబు గారికి ఈ మాటలను తెలియజేస్తూ ఉన్నారు. ఆ మాటలు ఏమిటంటే, బాధలలో నుండి ఆయన నిన్ను తప్పించును. స్నేహితులారా, ఆ కష్టాలలో ఈ మాట ఎక్కడైనా నా కన్నీళ్ళకి జవాబు దొరుకుతుందా? ఎక్కడైనా నా బంధకములు తొలగిపోయే మార్గముందా? ఎక్కడైనా నా అవమానములకు తిరస్కారాలను తొలగిపోయే, అవి నన్ను విడిచిపోయే త్రోవ ఏదైనా ఉందా అనే ఆలోచన యోబు గారు కలిగి ఉండవచ్చు. దానికి జవాబుగా ఈ దేవుడే నీ బాధలను తప్పించేటటువంటి వాడు, దేవుడే నీ బాధలను నీ జీవితం నుండి దూరపరిచేటటువంటి వాడు అనే సలహా ఇవ్వబడతా ఉంది. ఈ దినం స్నేహితులారా, మీ జీవితంలో కూడా కృంగిపోయి ఉన్నవారుగా, శ్రమలను, అనారోగ్యములను అనుభవిస్తున్నటువంటి వారుగా, నిందలను, అవమానములను భరిస్తున్నటువంటి వారుగా, సర్వాన్ని కోల్పోయి ఏ దిక్కు లేక మీ జీవితంలో కన్నీళ్లను దిగమింగుచు రోజులను లెక్కిస్తున్నటువంటి వారుగా మీరు ఉండవచ్చు. యోబు గారికి ఇవ్వబడుచు ఉన్నటువంటి సలహానే ఈ క్షణాన మీ జీవితంలో కూడా ఇవ్వబడతా ఉంది. దేవుడు మీ బాధలను దూరపరిచేటటువంటి వాడు. కనుక దేవుణ్ణి ఆశ్రయించి మీ సమస్యలను, బాధలను ఆయనకు అప్పగించండి. యోబు గారి జీవితంలో సమస్తాన్ని సరిచేసి ఆయనను దీవెనలతో నింపినటువంటి దేవుడు నీ జీవితంలో కూడా సమస్తాన్ని సరిచేసి రెట్టింపు దీవెనలతో నింపుతాడని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నామయ్యా. కారణాలు ఏమై ఉన్నప్పటికీ మాలో చాలామంది ప్రతిదినము ఏదో ఒక బాధను అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. కన్నీరు విడువనిదే రోజు గడవడం లేదయ్యా. తిరస్కారానికి లోనుగానిదే, ఇతరుల యొక్క సూటిపోటి మాటల అనుభవించనిదే, ఇతరుల యొక్క నిందలు, అబద్ధ సాక్ష్యములు అనుభవించందే ఒక్క రోజు కూడా గడవడము లేదయ్యా. మా జీవితాలలో అంతటి బాధలను మేము అనుభవించేటటువంటి వారంగా ఉన్నాము. ఈ బాధలన్నిటినీ అనుభవించుచు అయ్యో మా జీవితం ఇంతేలే, మేము కృంగిపోయిన వారము, విసర్జింపబడినటువంటి వారము, దిక్కులేనటువంటి వారమని నిరాశ నిస్పృహలలో మునిగి పోతూ ఉన్నటువంటి మా బ్రతుకులలో ఈ ఆదరణకరమైన ఆలోచన వాగ్దానాన్ని మా జీవితంలో అనుగ్రహిస్తున్నటువంటి దేవుడవు. నిజమే, మీరు బాధలలో ఉండవచ్చు, బలహీనతలలో ఉండవచ్చు, సూటి పోటీ మాటలను, అవమానములను పొందనిదే ఒక్క దినము కూడా మీ జీవితంలో గడవక పోతూ ఉండవచ్చు. కానీ ఈ బాధలన్నిటికీ ఒక జవాబు ఉంది. ఈ బాధలన్నీ కూడా తీరిపోయి నీ జీవితంలో నెమ్మదిని అనుభవించే మార్గం ఒకటి ఉంది అని ఆ ఆదరణను మా జీవితంలో అందజేయుచున్నటువంటి దేవుడవు. మా మొరలను వింటావు కదా. మరి యోబు జీవితాన్ని ఉద్ధరించి రెండింతల ఆశీర్వాదములను కుమ్మరించినావు కదా. కోల్పోయిన వాటన్నిటినీ తిరిగి పొందే ఆధిక్యతను ప్రసాదించినావు కదా. మా జీవితాలలో కూడా అటువంటి ఆధిక్యతను అనుగ్రహించి ఈ బాధలన్నిటిలో నుండి తప్పించి మీ సమాధానము, నెమ్మది మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకించి ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబంలో మీరు జ్ఞాపకం చేసుకుని అయ్యా. మీ హస్తములను చాచండి, దృఢపరచండి, బలపరచండి. ప్రత్యేకించి ఈ దినము కోల్పోతూ ఉన్న ప్రియమైన వారిని కోల్పోయినటువంటి బిడ్డలు దుఃఖంలో, బాధలు, బలహీనతలు, అనారోగ్యంలో, విపరీతమైన వర్షములు, వైరస్ యొక్క ఫీవర్లు, ఇన్ఫెక్షన్స్, గాయములు, ప్రమాదములు అనుభవించిన బిడ్డలందరినీ మీరు ముట్టి స్వస్థపరచవలసినదిగా ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకించి జన్మదినం గుర్తు చేసుకుంటున్నటువంటి బిడ్డలు, వివాహ సంవత్సరిక దినములను గుర్తు చేసుకుంటున్నటువంటి బిడ్డలను అందరినీ మీ కృపలో ఆశీర్వదించి వారిని వారి కుటుంబములను మేలుతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.